ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ ఏర్పాట్లు. గైడ్లైన్స్ రూపకల్పనతో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీ బిజీ. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల గ్యాస్ కలెక్షన్లు, మహిళల పేరుతో డెబ్బై లక్షలు అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మహాలక్ష్మి పథకం కింద ఆ పూర్తి స్థాయిలో కూడా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు అందించేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఏ మేరకు పూర్తి స్థాయిలో సఫలీకృతం అవుతుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఫేకా ఒరిజినల్ వీడియోకి తేడా తెలియదా? అందుకే మీరు ఓడిపోయి ఫామ్ హౌస్లో కూర్చున్నారు. బీజేపీ వీడియో క్రియేట్ చేస్తే బీఆర్ఎస్ సర్క్యులేట్ చేస్తుంది. కేటీఆర్ పై Karnataka C M Siddaramaiah fire. Siddaramaiah fake వీడియోను రీట్వీట్ చేసిన ktr కర్ణాటకలో హామీల అమలుకు డబ్బులు లేవంటున్నారని, తెలంగాణలో ఇదే జరుగుతుందా అని కామెంట్స్. ktr tweet counter ఇచ్చిన తెలంగాణ కాంగ్రెస్ డీకే ఫేక్ లెటర్ కూడా గిట్లనే సర్క్యులేట్ చేశారని ఆగ్రహం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇగో తెలంగాణలో అధికారం కోల్పోయారు, అయిపోయింది కేటీఆర్కు సంబంధించి. ఇది వాళ్ళ స్వయం స్వయంకృత అపరాధం అని చెప్తాం మన భాషలో అయితే. ఈ స్వయంకృత అపరాధానికి సంబంధించి పూర్తి స్థాయిలో ktr ఏం చేసిండు, ఎట్లా తప్పైంది, ఏం కథ అనేది మనకు తెలిసిన విషయం. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మీద ఎక్కువ పెట్టి మీరు చేసిన తప్పులను అన్నింటినీ కూడా ఎత్తి చూపే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతున్నది. దానికి అనుగుణంగా పూర్తి స్థాయిలో గట్టి సమాధానం ఇచ్చేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. ఆయన హామీలకు అమలు లేవు, తెలంగాణలో ఇది జరుగుతుంది అది జరుగుతుంది అంటే తెలంగాణ ప్రజలు ఇప్పుడు మనల్ మీద దుమ్మెత్తే పోసే పరిస్థితి ఉంటుంది. ఎందుకుంటుంది అంటే సమయం ఇరవై రోజులు కూడా అయితలేదు, మహా అంటే పదిహేను రోజుల పైనే అవుతుంది కదా, కాస్త టైం ఇద్దామని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు ఏమని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటే వంద రోజులలో చేస్తామంటున్నారు. ఇచ్చిన హామీలలో ఎంతవరకు నాణ్యత ఉన్నది అనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. రైట్, ఇక మొత్తానికి ktr ఈరోజు అసెంబ్లీలో ఎట్లా చేస్తాడు ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక దాంతో పాటుగా మంగళవారం బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ శత శతాబ్ది ఉత్సవాలలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గవర్నర్ తమిళసై, మంత్రి సీతక్క అంటూ కూడా చూడొచ్చు. ఆ స్కిల్స్ పెంచుకోవాలి, మానసికంగాను దృఢంగాను ఉండాలి. రాష్ట్రపతి ముర్ము హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ శతాబ్ది ఉత్సవాలలో ప్రసంగం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏం జరిగింది ఏం కథ అనేది మీరు